వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఒక్క రోజులోనే పెన్షన్లు అందించామని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం అన్నారు సూపర్ సిక్స్ అనేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అమలు చేస్తామని ప్రజలను మభ్యు పెట్టడానికి చెప్తున్నారు కానీ వాళ్ళు పూర్తి స్థాయిలో దీన్ని అమలు చేసేలా కనిపించడం లేదని ఆయన ఆరోపించారు వైఎస్ఆర్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయితే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా ప్రాంతాల్లో పెన్షన్ అనేటటువంటిది అందాలనుకుంటే కనీసం ఒక రోజులోనే వాలంటీర్ వ్యవస్థ ద్వారా అందించేటటువంటి దాఖలాలు ఉన్నాయి ఒక పంచాయతీ పరిధిలో సుమారు ఇరవై నుంచి ఇరవై నాలుగు అంబులెట్స్ వరకు కూడా ఉన్నాయి మరి ఆ రోజుల్లో ప్రతి ఇంటికి వెళ్ళి అంటే సుమారు యాభై గడపలకి ఒక వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఒక వాలంటీర్ నియమించడం వల్ల ఎప్పటికప్పుడు వాళ్ళకి అందేటటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి అలాగంటే ఈ పెన్షన్లు అయితేనేమి త్వర త్వరగానే అందినటువంటి దాఖలాలు ఉన్నాయి కానీ ఈరోజు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి టీడీపీ ప్రభుత్వంలో ఈరోజు పెన్షన్ ఒకే రోజు ఇచ్చేస్తామని చెప్పేసి బల్లలు గుద్దీ చెప్తున్నారు కానీ ఒక రోజు ఇచ్చేటటువంటి సాధ్యమైతే కాదు ఎందుకంటే సచివాలయ వ్యవస్థ ద్వారా ఉండేటటువంటి ఉద్యోగస్తులు చాలా తక్కువ మందే ఉంటున్నారు మరి ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్లో ఒక యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ వ్యవస్థ ఉండడం వల్ల అంటే వాళ్ళకి అందించాల్సిన అందించాల్సినటువంటి పెన్షన్లు ఒకటో తారీఖు ఉదాయానికల్లా అవాతాదులకు అందినటువంటి దాఖలాలు అయితే ఉన్నాయి మరి ఈ కొత్త ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వాలంటీరు వ్యవస్థ ఎప్పుడైతే ఎత్తేసి సచివాలయ వ్యవస్థ ద్వారా మరి అందిస్తామని చెప్పేసి అంటున్నారో ఆ అందించడానికి సమయం అనుకూలంగా లేకపోవడం లేదనుకుంటే ఆ గ్రామాలకు ఇచ్చేటటువంటి పరిస్థితి ఈ ఉన్నటువంటి కొద్దిమంది సచివాలయ సిబ్బంది సరిపోయినటువంటి దాఖలాలు లేవు అంటే స్టార్టింగ్లో వీళ్ళు ఏం చేశారంటే సచివాలయానికి వచ్చి పెన్షన్లు తీసుకోమని చెప్పేసి చెప్పడం కూడా గతంలో జరిగింది ఆ పెన్షన్ల కోసం సుదీర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది మధ్యదారులు చనిపోయినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి అది ఒకసారి మరి టీడీపీ ప్రభుత్వము ఒకసారి వెనక్కి చూసుకోవాలని చెప్పేసి నేనైతే చెప్తున్నాను మరి ఈరోజు మేము అంటే వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు సుమారు పెన్షనర్స్ తీసుకున్న టైంలో ఐదు రోజులు టైం గడువిచ్చేవాళ్ళు ఐదు రోజుల్లో వాళ్ళు వచ్చి ఆ పెన్షన్లు కలెక్ట్ చేసుకునేటటువంటి దాఖలాలు ఉండేవి కానీ ఈరోజు టీడీపీ ప్రభుత్వం ఏమంటుందంటే మేము ఒక రోజులోనే పెన్షన్ ఇస్తాము ఆ పెన్షన్ తీసుకోకపోతే తిరిగి రెండో రోజుకల్లా మళ్ళీ అది ప్రభుత్వ ఖజానాలో జమ చేయమని చెప్పేసి అనడం అనేటటువంటిది విడ్డూరంగా ఉంది చూసేవాడికి అయితే ఎట్టుగానే ఉందని చెప్పేసి అయితే నేను పత్రికాముఖంగా లేదానికి మరి టీవీ ఛానల్స్ ద్వారా కూడా నేను తెలియజేస్తున్నాను కాబట్టి ప్రభుత్వం ఈ పద్ధతిని మార్చుకొని ప్రజలకి చేరువుగా ఉండేటటువంటి విధానాలను అవలంబించమని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాను